సో ఫ్రెండ్స్, జై శ్రీ తిరుమలేశ్వర. Tiruvannamalai Arunachalam యాత్ర మేము జూమ్ కార్ బుక్ చేసుకున్నాము మా ఆంధ్ర ఓనర్ గారి దగ్గర. ఇది ఎలక్ట్రానిక్ సిటీ టెక్ మహీంద్రా దగ్గర ఉంది. సో ఇక్కడ నుంచి మేము జూమ్ కార్ బుక్ చేసుకుంటే అప్రాక్స్గా మాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. ఆ తర్వాత పెట్రోల్ అంతా ఫిల్ చేసుకోవాలి. ఆ విశేషాలన్నీ మీకు నేను దారిలో చెప్తాను. అంటే మన యూట్యూబ్ ఛానల్లో మొన్న నేను జింగ్ బస్ ద్వారా తిరుపతి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు జూమ్ కార్ ద్వారా మనం Tiruvannamalai గిరివల్లం అంటారు, Arunachalam వెళ్తున్నాము, ట్రిప్ చేస్తున్నాము. ఈ కంప్లీట్ వీడియో నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఈరోజు ట్వంటీ సిక్స్ జూలై మేము జర్నీ స్టార్ట్ చేసాము. రండి, మీ కంప్లీట్ వీడియో. Tiruvannamalai వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయడం అనేది ఎంతో శుభకరం. మీరందరూ వచ్చి మీరు Tiruvannamalai Arunachalam దర్శనం చేసుకోండి. జయ శ్రీ అరుణాచలేశ్వరాయ నమః అంటూ ఈ యాత్ర స్టార్ట్ చేద్దాం రండి. నేను చేసుకుంటాను. హర్ హర్ మహాదేవ్. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మనం Tiruvannamalai అంటే గిరివల్లం Arunachalam వెళ్తా ఉన్నాము. మూడు కార్లలో బయలుదేరుతున్నాము మా ఇంటి దగ్గర బెంగళూరు నుంచి. సో రెండు కార్లు వచ్చి ఎర్టిగా కారు, ఇంకొకటేమో టాటా పంచ్. ఈ మూడు కార్లలో మా జర్నీ స్టార్ట్ అవబోతుంది మరికొద్ది సేపట్లో. ఈరోజు జూలై ట్వంటీ సిక్స్ కదా, ట్వంటీ సిక్స్ బెంగళూరు నుంచి Arunachalam గిరివల్లం అప్రాక్స్గా వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఫోర్ టు ఫైవ్ అవర్స్ మేము జర్నీ చేస్తాము బ్రేక్ తీసుకుంతో పాటు. అక్కడ నుంచి దర్శనం గిరివల్లం గిరి ప్రదర్శన కోసమని ఒక ఫైవ్ అవర్స్ వాక్ చేస్తారు. తర్వాత దర్శనం చేసుకుని తిరిగి లెవెన్ ఓ క్లాక్ కల్లా బెంగళూరు రావడం జరుగుతుంది. రండి, ఈ మూడు కార్లలో మనం బయలుదేరుతా ఉన్నాము. చూడండి, అది నా పంచ్ కారు, ఇది ఎర్టిగా, అదొక ఎర్టిగా. జర్నీ ఎలాగ ఉంటుందో మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. హర్ హర్ మహాదేవ్ అంటూ శ్రీ అరుణాచల గిరివల్లం శ్రీ అరుణాచల స్వామిని అరుణాచలేశ్వర అంటూ తలుచుకుంటూ వెళ్దాం రండి. ఇది ఫస్ట్ కార్, సెకండ్ కార్, ఇది మా సెకండ్ కార్, మా థర్డ్ కార్ ఇక్కడ నుంచి రెడీ అవుతా ఉన్నాం. రండి, ఇక్కడ నుంచి మా జర్నీ స్టార్ట్ చేస్తాం. మా వాళ్ళందరూ ఈ కార్లో ఉన్నారు. సెన్సార్ పూర్తయింది. సో ఇక్కడ నుంచి మన కార్ ఇది. మహాదేవుని తలుచుకుంటూ అరుణాచలేశ్వర అంటూ ముందుకు వెళ్దాం రండి. సో మా టింకిల్ సే హాయ్. టింకిల్ బయలుదేరింది, నా బిడ్డ, చిన్న బిడ్డ. అక్కడ నుంచి మా మిస్సెస్, మా వదిన గారు మా కార్లో రావడం జరిగింది. ఇది మా కార్ ఎర్టిగా. ఇది జర్నీ చేద్దాం ఈ కార్లో రండి. వాళ్ళందరూ బయలుదేరుతున్నారు రండి, let's move. మా పరమేశ్వరుడికి క్షేమంగా లాభం రావాలని ప్రార్థిస్తా ఉన్నాను. హర్ హర్ మహాదేవ్, జై కాశీ విశ్వనాథేశ్వర అరుణాచలేశ్వర అంటూ ముందుకెళ్దాం రండి.
మనమైతే ఇప్పుడు బొమ్మచంద్ర బయోకాన్ హెబ్బగోడి మెట్రో దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మా కార్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకుని పెట్రోల్ ఫిల్ చేసుకున్న తర్వాత two thousand rupees petrol pay చేసాము. అక్కడ నుంచి ముందుకు వెళ్తున్నాము. ఎయిర్ ఫిల్ చేసుకున్న తర్వాత Tiruvannamalai యాత్ర చేద్దాము. హర్ హర్ మహాదేవ్ అంటూ ముందుకు వెళ్దాము. రండి, let's go. ఇది మా కార్. Tiruvannamalai బయలుదేరుతున్నాం. బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. మేము ఇక్కడ సెవెన్ థర్టీకి బయలుదేరాము. ఆల్మోస్ట్ గా ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో మనం రీచ్ అవుతాము. సో ఇప్పుడైతే మేము హోసూరు దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నుంచి మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్దాము. ఈ జర్నీ విశేషాలన్నీ కూడా నేను డ్రైవ్ చేస్తూ చూపిస్తాను. అది కాకుండా మా అన్న కూడా ఒకడు ఉన్నాడు పక్కనే, ఆయన కూడా డ్రైవింగ్ చేస్తాడు. ఆయన డ్రైవింగ్ కూడా చూపిస్తాను మీకు. చూసి మీకు ఎంజాయ్ చేయండి అన్ని విశేషాలు. Tiruvannamalai కూడా మీరు రండి, ముందుకు వెళ్దాం. హర్ హర్ మహాదేవ్ అంటూ గేర్ చేంజ్ చేశాను. సో ఫ్రెండ్స్ రండి, ఇప్పుడు నేను Tiruvannamalai బయలుదేరుతున్నాను. ఆన్ the వేలో హొసూరులో మేము ఆగాము. సో మా వాళ్ళు కెమెరా పట్టుకోవడానికి కూడా పాపం కష్టమైపోతుందంట. అంచేత నా కెమెరా నేనే తీసుకుంటూ నా వీడియోలు నేనే చేసుకుంటూ ఉన్నాను. ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఇక్కడ, ఎవరికి ఎవరు సపోర్ట్ చేయరు. అంచేత నా వీడియో నేనే సెల్ఫీ వీడియో తీసుకుంటూ మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో రండి, Tiruvannamalai గిరివల్లం ఆ పరమేశ్వరుడి కోసం ఈ వీడియో చేస్తా ఉన్నాను. వీడియోని ఎంజాయ్ చేస్తూ మీ కంప్లీట్ ట్రిప్ అంతా చూపిస్తాను. రండి. ఇది నా డ్రైవింగ్ సీటు. నేను డ్రైవింగ్ చేస్తే వీడియో తీయకూడదు అన్నారు. నేను తీయట్లేదు, కనీసం వాళ్ళు తీయమంటే వాళ్ళు కూడా తీయట్లేదు. సో ఇది నా పరిస్థితి. అయినప్పటికీ మీకోసం కంప్లీట్ టూర్ చూపిస్తా ఉన్నాను. Bye bye friends. రండి, ఇప్పుడైతే మనం జియో రెస్టారెంట్కి వచ్చాము. కృష్ణగిరికి దగ్గరలో ఉంది, హైవే పక్కన. ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్ చేస్తాము. ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. రండి, మనం వెళ్ళి రెస్టారెంట్లో బ్రేక్ఫాస్ట్ తీసుకుందాం. Tiruvannamalai యాత్ర దిగ్విజయంగా జరగాలని పర్మిషన్ వేడుకుంటా ఉన్నాను. రండి, రెస్టారెంట్ చూపిస్తాను. సో జియో రెస్టారెంట్ మన ఫేవరెట్ రిలయన్స్. రిఫ్రెష్మెంట్ కోసం అని ఇక్కడికి వచ్చాం. చాలా బాగుంది, వెళ్దాం రండి. రెస్టారెంట్ అంతా బాగుంది, హైవేలో ఉంది, పెట్రోల్ బంక్ కూడా ఉంది. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు రిలయన్స్లో మేము ఒక బ్రేక్ఫాస్ట్ తీసుకుంటా ఉన్నాము. అందరూ ఆర్డర్ చేసుకున్నాము. చాలా బాగుంది ఇక్కడ. రండి, ఆ విశేషాలన్నీ నేను మీకు చూపిస్తాను. మేమైతే సెట్ దోశ ఆర్డర్ చేశాను. మిగిలిన వాళ్ళు వేరే వేరే ఆర్డర్ చేసుకుంటున్నారు. రండి. సో ఫ్రెండ్స్, ఇది మా బెటాల్ని. ఒకరికొకరు ఇది కనబట్టలేదు, నేను అడ్డున్నాను, బెంగపడకండి. కొంతమంది యూట్యూబ్లో ఇష్టపడట్లేదు, కానీ యూట్యూబ్లో వాల్యూ తెలీదు. నా సబ్స్క్రైబర్స్కి నాకు మాత్రమే తెలుసు. సో ఇది మా బెటాల్ని. ఎవరు మటుకు వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. మేమైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. రండి, మిగిలిన వీడియో మీకు నేను చూపిస్తాను.
ఇదిగోండి చూడండి, మా అన్న డ్రైవింగ్ చేస్తున్నాడు, బొబ్బిలి రాజా. ఏ? ఇలా తీయాలి వీడియో, ఏం చేస్తాం తప్పదు.
టోల్ గేట్ ఎంటర్ బాబా.
సాయిబాబా మావాడు బాబా డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు మా అన్న. నేను ఇలా కూర్చున్నాను నెక్స్ట్ డ్రైవర్ని. సో డబల్ డ్రైవర్లు మేము ప్లాన్ చేస్తున్నాము.
డబల్ డక్కరా.
Tiruvannamalai Tiruvannamalai ప్లాన్ చేస్తున్నాము మా చిన్ని పాపతో, టింకిల్తో. రండి వెళ్దాం ముందు. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇక్కడ ఒక హాల్ట్ తీసుకున్నాము, టీ బ్రేక్ అని చెప్పేసి. ఇప్పుడు అప్రాక్స్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. సో ఇక్కడ మా హాల్ట్ తీసుకున్నాము. మా వాళ్ళు కూడా వెనకాల వస్తూ ఉన్నారు, వెనకాల వస్తూ ఉన్నారు. ఈ సీనరీలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డ్రైవింగ్ చేద్దాం, చూద్దాం రండి. మా వాళ్ళు వచ్చిన తర్వాత మన కార్ జర్నీ స్టార్ట్ అవుతుంది. Let's go. ఎవరు పడతారు తెస్తున్నారు బాబు. వెనక వెనక మావాడు వెనకరా. ఫ్రెండ్స్, మా మూడు కార్లు వచ్చేసాయి ఇప్పుడు జర్నీలో. తేజ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఒకటి రెండు మూడు, మూడు కార్లు, మూడు కార్లలో జర్నీ జరుగుతుంది. ఇది ఒక హోటల్కి వచ్చాం, రండి చూద్దాం.
In six hundred meters, merge with National Highway seventy-seven.
ఎటు స్ట్రైటా?
ఏ ఎల్ఏ బాబు సైజ్ ట్రైన్లో రాదు.
నాపత్తంజి అంతే ఎంతరా చెప్పు. నాపత్తంజి
తర్వాత
ఇప్పుడు చెప్పు.
అంజి అంటే ఐదు రూపాయలు అంటే పదిహేను రూపాయలా?
నాపత్తి నలభై ఐదు రూపాయలు.
నలభై.
ఎప్పత్తైదు కాదు, యాభై ఐదు.
యాభై
అది కన్నడ కదా, ఎప్పత్తైదు.
ఇరు ఇరువత్తഞ്ചు ఇరవై ఐదు.
ఇరవై ఐదు రూపాయలు.
ఈ పర్వతాలు ఏమయ్యాయో, ఫ్రిడ్జ్లో ఐస్ ఎట్టి కూల్ చేశారు.
రెండు అగ్నిలింగం మాట్లాడక నువ్వు.
అగ్నిలింగం, వాయులింగం, జ్యోతిర్లింగం అని అన్ని.
చేతులు ఎందుకు కడతా చెడ్డే తీవే. ఇక్కడ అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అని పాదయాత్ర చేయాలి.
ఓకే, అప్పుడప్పుడు నెక్స్ట్ ఎప్పుడు అడుగుదామా అంటాను.
సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు Tiruvannamalai గిరివల్లం కొండ దగ్గరకు వచ్చాము. కార్లో ఇప్పుడు జర్నీ చేస్తున్నాము. దాదాపు మన జర్నీ ఫినిష్ అవుతుంది. ఇక్కడ నుంచి కూడా మీకు చాలామంది పాదయాత్ర చేస్తుంటారు. సో ఆ పాదయాత్ర అనేది ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అదే గిరివల్లం Tiruvannamalai అంటారని నేను మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. సో రండి, మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు పాదయాత్ర చేయడానికి, అది ముఖ్యంగా పౌర్ణమి నాడు గిరివల్లం పాదయాత్ర ప్రదక్షిణ చేయడానికి ఈ కొండ చుట్టూ తిరిగితే పరమేశ్వరి చుట్టూ తిరిగినట్లు మీ అందరికీ తెలుసు. నేను ఆల్రెడీ రెండు వీడియోలు అప్లోడ్ చేశాను. సో రండి చూద్దాం ఈ పాదయాత్ర. మేము నేనైతే ఇప్పుడు టూ టైమ్స్ పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు, నార్మల్గా ఉన్నటువంటి పౌర్ణమి రోజు రెండు సార్లు నేను పాదయాత్ర చేశాను, ఫోర్టీన్ కిలోమీటర్స్. ఇక్కడ ఈ Tiruvannamalai లో అంటే ఈ Arunachalam లో ముఖ్యంగా ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఇప్పుడు మీకైతే కనిపిస్తూ ఉంది. ఈ ట్రాక్ ద్వారానే ఫోర్టీన్ కిలోమీటర్స్ వాక్ చేస్తూ ఉంటారు. రండి చూద్దాం. సో ఫ్రెండ్స్, మాకైతే కార్ పార్కింగ్ ఈ Tiruvannamalai లో ఎక్కడా కనిపించలేదు. అయినప్పటికీ నేను మా బజాజ్ దగ్గర పార్క్ చేసి ఇప్పుడు డైరెక్ట్గా వాకింగ్ చేసే ముందు, మా వాళ్ళు వాకింగ్ చేసే ముందు అన్నదాన కార్యక్రమానికి నేను, నా చిన్న బిడ్డ, మా చిన్న పాప రావడం జరిగింది. సో అన్నదానం తిని తర్వాత మూడు గంటలు అయింది కాబట్టి త్రీ ఓ క్లాక్ దర్శనం ఓపెన్ చేస్తారంట. ఆ దర్శన కార్యక్రమం శ్రీ Tiruvannamalai అగ్నిలింగం మెయిన్ టెంపుల్ గిరి గిరి చుట్టూ ఉన్నటువంటి పాదయాత్ర దీని తర్వాత చాలామంది ప్రా ప్రారంభిస్తారు. సో రండి దర్శనాన్ని చేసుకుంటూ అన్నదానం తినిన తర్వాత ఈ అన్నదానానికి టూ అవర్స్ పట్టింది. తర్వాత మెయిన్ టెంపుల్లో ఉన్నటువంటి అగ్నిలింగాన్ని దర్శించుకుని మా వాళ్ళందరూ వాకింగ్ గుడి చుట్టూ గిరివల్లం చుట్టూ వాకింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని మనం కలుద్దాం రండి. వాకింగ్ విశేషాలు చూపిస్తాను. Tiruvannamalai కి రావడం అనేది చాలా అదృష్టంతో కూడుకున్నటువంటి అంశం. శ్రీ పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉంటే మాత్రమే ఈ Tiruvannamalai కి మీరు రాగలుగుతారు అని మన శ్రీ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన విషయాల ప్రకారం మనకు తెలుస్తూ ఉంది. సో మీరు కూడా వచ్చి Tiruvannamalai అగ్నిలింగాన్ని, మా స్వామివారిని దర్శనం చేసుకోవాలని, మీ అందరికీ కృపా కటాక్షాలు కలగాలని నేను మరీ మరీ మళ్ళీ మళ్ళీ వీడియోలు చేస్తూ ఉన్నాను.
Tiruvannamalai స్వామి నాకు ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. నేనైతే పాదయాత్ర ద్వారా రెండుసార్లు షూట్ చేశాను. తర్వాత ఆటోతో వెళ్ళినప్పుడు ఒకసారి షూట్ చేశాను. అది కాకుండా మీరు కారులో కూడా కొంతమంది నడవలేని వాళ్ళు కారులో కూడా వచ్చి, దూరం నుంచి ఉన్నవాళ్ళు, టైం దొరకని వాళ్ళు కారులో కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఏ రకంగా గిరి ప్రదక్షిణ చేసినా మీకు ఫలితం లభిస్తుంది. కానీ పాదయాత్ర ద్వారా చేసి, అది పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ ఇక్కడ Tiruvannamalai లో మీరు పాదయాత్ర చేసినట్లయితే శ్రీ స్వామివారికి ఆశీర్వాదాలు మీకు తప్పకుండా లభిస్తాయని నేను మీకు ఈ వీడియో చేస్తూ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ టెంపుల్ వ్యూ ఇస్తూ ఉన్నాను. చూసి మీరు తరించండి. మున్ముందుకు వెళ్తూ టెంపుల్ విశేషాలు చూసుకుంటూ శ్రీ Tiruvannamalai క్లైమేట్ చాలా బాగుంది. మేమైతే ఈరోజు నేను కారు ద్వారా నేను ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. ముందుగా శ్రీ స్వామివారు అన్నదానం స్వీకరించిన తర్వాత మధ్యాహ్నం లేట్ అయింది కాబట్టి నేను ఇప్పుడు దర్శనంకి రావడం జరిగింది. తర్వాత నేను మా పాటు వెళ్తాను. ఎప్పుడైతే మీరు పాదయాత్ర స్టార్ట్ చేస్తారో ఇక్కడ నుంచి మెయిన్ గోపురం నుంచి పాదయాత్ర స్టార్ట్ చేయవలసి ఉంటుంది. అక్కడ నుంచి ఇంద్రలింగం, చంద్రలింగం, అగ్నిలింగం, వాయులింగం, వరుణలింగం, ఈశాన్యలింగం, కుబేరలింగం అని ఎనిమిది లింగాలు ఉంటాయి. ఆ లింగాలన్నీ కొండ చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలి. మా వాళ్ళు అయితే ఇక్కడ మా ఫ్యామిలీ, మా మిస్సెస్, మా వదిన గారు ఇక్కడైతే పాదయాత్ర తొలిసారిగా పాదయాత్ర చేస్తున్నారు Arunachalam లో గిరివల్లంలో. సో వాళ్ళకి శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరులు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చి ముఖ్యంగా చెప్పాలంటే Tiruvannamalai లో మీకు ముందుగా చెప్పినట్లు పౌర్ణమి నాడు లేదంటే ఆదివారం మీకు వీలు కుదిరినప్పుడు వీకెండ్లో ఎక్కువ క్రౌడ్ వస్తారు. సాటర్డే సండే క్రౌడ్ ఎక్కువ వస్తారు. కానీ మీరు ఎప్పుడైనా Tiruvannamalai వచ్చినట్లయితే ఆదివారం మీరు పాదయాత్ర చేస్తే మంచిది. ఈ పాదయాత్ర లేదా ఈ ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి మీరు ముఖ్యంగా మధ్యాహ్నం Tamil Nadu లో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మధ్యాహ్నం పూట కాకుండా ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ మీరు ఈవినింగ్ ప్లాన్ చేసుకుంటే మంచిది. మీరు four o'clock three o'clock start చేస్తే మీరు నైన్ ఓ క్లాక్ దర్శనం చేసుకుని మీరు మీ ఈ యాత్ర కార్యక్రమాన్ని ముగించుకోవచ్చు. అది కాకుండా మీకు Tiruvannamalai లో అనేక రకాలైనటువంటి హోటల్స్ దొరుకుతాయి. మీకు మీకు థౌజండ్ రూపీస్ నుంచి up to five thousand ten thousand వరకు రూమ్స్ దొరుకుతాయి. రండి, మా అన్నగారు వస్తూ ఉన్నారు పాదయాత్ర చేసుకుంటూ. మా రెండో అన్నయ్య శంకర్, మిస్టర్ శంకర్, మా వదిన గారు, మా మిస్సెస్ కూడా తొలిసారిగా పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఈ పాదయాత్ర చేయడం అనేది శివుని అనుగ్రహం ఉంటే మాత్రమే కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు రండి, శ్రీ Tiruvannamalai గిరివల్లానికి వచ్చి పాదయాత్ర చేయండి. నేను నడవలేని పరిస్థితిలో కూడా, అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పటికి కూడా నేను పాదయాత్ర చేయడం జరిగింది. అయినప్పటికీ శ్రీ స్వామివారి కృపా కటాక్షాల వల్ల నేను నడవగలిగాను. అలాగే ఇరవై మందిని తీసుకొచ్చాను. ఇక్కడ మా బావగారు డ్యాన్స్ వేస్తా ఉన్నారు, మంచి హుషారుగా ఉన్నారు. సో ఏం జరిగిందో తెలియదు. ఇక్కడైతే మనం చంద్రలింగానికి వచ్చాము. ఇదే గిరి వల్లం అంటారు. మీకు ముందుగా చూపించినట్లు ఈ కొండ చుట్టూ తిరిగితే పరమేశ్వరుడి చుట్టూ తిరిగినటువంటి పుణ్యము మనకు లభిస్తుందని ఇక్కడ చాలామంది ప్రజలు, పెద్దలు నమ్ముతారు. ఇది మెయిన్ టెంపుల్. ఈ మెయిన్ టెంపుల్ వ్యూ కంప్లీట్గా మీకు చూపిస్తా ఉన్నాను. ఎప్పుడైనా మీరు ఇక్కడికి వస్తే ఈ సర్కిల్ ఒకటి ఉంటుంది ఇక్కడ. అక్కడికి వచ్చి మీరు ఆయన నిలబడిన ప్లేసు అప్రాక్స్గా అక్కడ నుంచి చూస్తే మీకు అన్ని గోపురాలు, మీకు నాలుగు గోపురాలు కనిపిస్తాయి ఈ సర్కిల్ నుంచి. నేను మీకు చూపిస్తాను చూడండి. లెఫ్ట్ ఒకటి కనిపించింది, తర్వాత మెయిన్ గోపురం, ఈ గోపురం, ఈ గోపురం, అన్ని గోపురాలు మీరు చూడొచ్చు ఈ వ్యూ నుంచి. చాలా బాగుంటుంది ఈ వ్యూ. మీరు ఎప్పుడైనా Tiruvannamalai వస్తే తప్పకుండా గిరి ప్రదక్షిణ చేసి మీరు కూడా పుణ్యాన్ని సంపాదించుకోవాలని నాతో పాటు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఓన్లీ డివోషనల్ వీడియోస్ పెడుతున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మిగిలిన వాళ్ళకి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా చాలామంది నాకు ఇక్కడ లోకల్ చెప్తున్నారు ఏంటంటే మన ఆంధ్ర వాళ్ళే ఎక్కువ ఈ తిరుమల Tiruvannamalai వస్తున్నారని. కానీ అందుకు సంతోషం. సో దేశ విదేశాల నుంచి కూడా ఈ Tiruvannamalai యాత్రకు వస్తుంటారు. సో అందరూ కూడా అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా మీరు ఈ క్లీన్నెస్ పాటిస్తూ శ్రీ Tiruvannamalai శ్రీ అగ్నిలింగాన్ని గిరి ప్రదక్షిణని దిగ్విజయంగా చేసుకుంటూ శ్రీ స్వామివారు అనుగ్రహం పొందాలని నేను మీకు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అవేర్నెస్ వస్తుంది. టూరిజం కూడా ఇప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కువ టూరిజం ఉండడం వల్ల ఇబ్బంది కూడా ఉంటుంది. కానీ మీరు క్లీన్నెస్ పాటించండి. Tiruvannamalai శ్రీ అగ్నిలింగాన్ని దర్శించుకుంటూ మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్తారని నేను మీకు ఈ వీడియో చేస్తూ శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ కలగాలని హర హర మహాదేవ్ అంటూ ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. రండి, శ్రీ Tiruvannamalai గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకుని మీరు ముందుకు వెళ్ళండి. మీకు అంతా మంచి జరుగుతుంది. హర హర మహాదేవ్ శంభో శంకర శ్రీ అరుణాచలేశ్వరాయ నమః అంటూ వీడియో ముగిస్తా ఉన్నాను. ధన్యవాదం. Thank you.